హలో అండి, welcomes to vani's world. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియో పోస్ట్ చేసి 2-3 డేస్ అవుతుందండి. నిన్నటి వరకు హెల్త్ అయితే అస్సలు బాగలేదండి. ఎందుకో ఈ సీజన్లో ఎక్కువగా ఫీవర్స్ అయితే వస్తున్నాయి, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇదోండి, నేనైతే ఇంకా చూడండి కొద్దిగా లేటుగానే లేసానండి. ఇంకా నిన్న వరకు చాలా నీరసంగా ఉండిందనమాట. లేచిన తర్వాత ఇదోండి గుమ్మానికంతా పసుపు పూసేసి అందమైన ముగ్గు వేసేసిన తర్వాత శ్రీకృష్ణుని పాదాలు చూడండి ఇంట్లోకి వచ్చే విధంగా ఈ విధంగా వేసేసుకున్నాను. చాలా సింపుల్గానే వేసుకోవచ్చండి. ఇలాగే వెయ్యమని నేను చెప్పట్లేదులేండి, ఎందుకంటే రాని వాళ్ళు ఉంటారు కదా. సో సింపుల్గా అయినా కూడా మనస్ఫూర్తిగా సెలబ్రేట్ చేసుకుంటే చాలు కదా పండుగ. ఇక నీరసంగా ఉన్నా కూడా నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నానండి. ఏమంటే సామాన్లన్నీ డిష్ వాషర్లో వేసింటినమాట. వేసేసి కిచెన్ అంతా క్లీన్గా తుడిచిపెట్టుకొని ఇంటిని. ఇదోండి గ్యాస్ స్టవ్కి కొద్దిగా పసుపు కుంకుమ పెడదామని చెప్పేసి ఈ విధంగా పసుపు అయితే వేస్తున్నాను ఒక గిన్నెలోకి. ఇదోండి ఇక్కడ పసుపు వేసేసుకొని కొద్దిగా వాటర్ని కలిపేసుకొని స్టవ్కి ఇలాగ పండగప్పుడు కొద్దిగా కుంకుమ బొట్లు పెట్టుకుంటే మంచిది కదండి. ఏ పండుగ వచ్చినా కూడా స్టవ్కి కుంకుమ పసుపు పెట్టడానికైతే ప్రయత్నం చేస్తానండి. ఇక వంట స్టవ్ పైన చేసి తర్వాత దేవుడికైతే ఆ నైవేద్యాన్ని సమర్పణ చేస్తాం కదండి. అందుకనే ఫస్ట్ అయితే అగ్నిదేవుణ్ణి కొద్దిగా మనమైతే పూజించాలి అని అంటారు కదా, అందుకనే అలా చేస్తానులేండి. ఇదండి ఇక్కడ వాటర్ని అయితే పట్టేసుకున్నాను. ఇంకా వాటర్ని కొన్ని పట్టుకున్నానండి ప్రస్తుతానికి, ఎందుకంటే ఇదండి పసుపులోకి కొద్దిగా వాటర్ వేసేసి పసుపు కలిపి ఇదండి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. నాకైతే ఏం ఫీవర్ వచ్చినదో ఏమో కానీ భలే నీరసం అయిపోయింటేనండి, అస్సలు సరిగా అనిపించలేదన్నమాట బాడీలో. ఇక ఏం తిన్నా కూడా వామిటింగ్స్ అయితే అయినాయన్నమాట. అలాగ ఉండింది హెల్త్ నిన్నటి వరకు. ఈరోజు అయితే హెల్త్ బాగుంది కాబట్టి ఇదండి అర్లీ మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానం చేసుకొని ఈ విధంగా అయితే పూజ కూడా చేసుకుంటున్నాను. లేదంటే చేసేదాన్ని కాదేమో. ఇలా బాగలేనప్పుడు లేదా నేను నైట్ డ్యూటీస్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డిష్ వాషర్లో అయితే సామాన్లు వేస్తానండి. నేను కస్తూరిబా స్కూల్లో జాబ్ చేసేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కదా. ఇక్కడ మీకు సామాన్లు ఎలా క్లీన్ చేసింది అనేది చూపిస్తున్నాను, డిష్ వాషర్లో ఎలా క్లీన్ అవుతాయి అనేది చూపిస్తున్నాను. మొత్తం అన్నీ వేసేసానండి. స్టవ్కు ఉన్నటువంటి స్టాండ్లు ఉంటాయి కదా, వాటిని కూడా అందులోనే పెట్టేశాను అనమాట. ఈ డిష్ వాషర్ ఉండడం వల్ల మనకి హెల్త్ ఏమన్నా బాగలేకున్నా జెంట్స్ అయితే క్లీన్ చేసుకోలేరు కదండి. ఇలాగా డిష్ వాషర్ ఉండడం వల్ల ఉపయోగమే. కాకపోతే మనం చేతితో బాగా తలతల మెరిసేటట్టుగా సామాన్లు కడుగుతాం కదా, అలాగ మాత్రం క్లీన్ చేయదు కానీ బాగానే చేస్తుందండి. ఇదండి స్టాండ్లు కూడా దీంట్లోనే పెట్టేసి ఇంకా నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసుకుని పడుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే స్టాండ్లను తీసుకొని స్టవ్కి అయితే పెడుతున్నాను. ఇంకెక్కడి సామాన్లు అక్కడ సర్దుకోవడమే, ఇంకా తడి కూడా ఉండదు కదండి, కబ్బోర్డ్లలో డైరెక్ట్గా పెట్టుకోవచ్చు అనమాట. డిష్ వాషర్ అనేది యూజేనండి. ఎప్పుడన్నా చూడండి ఇలాగ నాకు బాగలేదు కదా, మళ్ళీ ఎవరు చేస్తారు చెప్పండి ఇంట్లో పని.
ఇక సిల్వర్ సామాన్లు అవన్నీ పెట్టకూడదని చెప్తారు కదండి. ఇదండి రైస్ కుక్కర్ కూడా అందులోకే పెట్టేసినాను. ఏం కాదండి, ఏదన్నా మరీ మనము సిల్వర్ అంటే రైస్ కుక్కర్ కాకుండా వేరే సిల్వర్ గిన్నెలు ఉంటాయి చూడండి, అవి ఒక్కటే కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. నార్మల్గా అయితే ఇంకా ఏం కావండి. ప్లాస్టిక్ అయితే పెట్టకూడదనమాట ఇందులోకి. ఇదండి అన్నీ బాగా ఆరిపోయి ఉంటాయన్నమాట. ఇంకెక్కడ ఉండేటివి అక్కడ సర్దేసుకుంటున్నాను ఇక్కడ. ఇక్కడ నేను మెయిడ్ కూడా పెట్టుకోలేదు కాబట్టి ఇంకా సామాన్లు ఎవరు కడుగుతారు చెప్పండి. అందుకని చెప్పేసి ఇదైతే నాకు బాగానే యూజ్ అవుతుంది. ఇదండి సింకులో ఉంటుంది కదా హోల్స్ దగ్గర, అది కూడా అందులోకి పెట్టేశాను అనమాట. ఏమంటే అన్నం మెతుకులు ఉంటాయి కదండి, వాటిని అంతా పక్కకు తీసేసి ఇందులోకి సర్దేసినామంటే నీట్గా క్లీన్ అవుతాయండి. ఇలా చేసుకోవాలన్నమాట. డిష్ వాషర్ని అయితే అలా బాగా యూజ్ చేసుకోవచ్చు మనము. నేను టైం కూడా 50 నిమిషాలు ఉండేటట్టుగా పెడతానండి. 2 అవర్స్ 3 అవర్స్ అట్లా కూడా ఉంటుందన్నమాట టైమింగ్. నేను అలా కాకోకుండా ఒక 50 మినిట్స్ టైం ఉండేటట్లుగా పెట్టేసుకుంటాను టైమర్ని. ఇదోండి పసుపుతో స్టవ్కి 4 సైడ్లు తర్వాత మధ్యలో కూడా ఈ విధంగా అయితే పసుపు రాస్తూ ఉంటానన్నమాట. చాలా మంచిదండి ఇలా పూజ చేసుకోవడం వల్ల, అగ్నిదేవునికి మనకి పూజించుకున్నట్టు అనమాట. కొద్దిగా కుంకుమ పసుపు అనమాట. ఇవన్నీ చేయకపోయినా కుంకుమ పసుపు అలా పెట్టేసుకొని అయినా కూడా మనం పాలు అలాగా కాంచుకోవచ్చు అనమాట. ఇక మా మొక్కలకైతే ఎన్ని పూలు పూస్తాయండి. మీకు మినీ గార్డెన్ చూపించాను కదా, ఇంటికి ముందర ఉంటుందన్నమాట. అవన్నీ కోసుకొని వచ్చినాను, నేను కాదు మా హస్బెండు. ఎందుకంటే మార్నింగ్ నీళ్ళు వస్తున్నాయి, మంచినీళ్ళు, ఇంకెవ్వరూ పట్టలేదని చెప్పేసి పైప్ అయితే గిన చెట్లలోకి వేశాడనమాట. వేసినప్పుడే ఇవన్నీ కోసుకొని వచ్చాడు. ఇదండి ఎన్ని పూలు వచ్చాయో. చాలా మంచిదండి మనం ఇలాగా కొద్దిగా పసుపు కుంకుమ పెట్టేసి తర్వాత పూలని అలాగా అలంకరణ చేసిన తర్వాత ఫస్ట్ అయితే పాలు పెట్టేసుకుంటున్నానండి. నేను మామూలుగానే ఎవ్రీడే చేసుకుంటుంటానమాట ఇలాగా. ఇదండి పాలు అయితే స్టవ్ పైన పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా కాఫీ తాగేసి ఇంకా మిగతా పని అయితే చూసుకుంటాను. ఇదండి ఇంకా దేవుడి సామాన్లన్నీ కడగల. ఆ తర్వాత దేవుడి పూజ చేసుకున్న తర్వాత కొద్దిగా atukulapayasam అయితే చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడైతే కాఫీ తాగుతున్నాను. ఇదండి కొద్దిగా చక్కెర తర్వాత కాఫీ పొడి వేసుకున్నాను. అర్లీ మార్నింగ్ కాఫీ తాగితే ఎంతో రిలాక్స్గా అనిపిస్తుందండి నాకు. ఇంకా నీరసంగా అనిపించదు అనమాట, కొద్దిగా యాక్టివ్గా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మార్నింగే ఈ విధంగా కాఫీని అయితే ఇలాగ తయారు చేసుకొని ప్రశాంతంగా కూర్చొని ఇదండి ఇక్కడైతే తాగుతున్నాను. ఈరోజు కొద్దిగా లేటుగానే లేచినానులేండి. లేవడమే 5:30కు అలాగా లేసానులేండి. లోపల బయట క్లీన్ చేసిన తర్వాత రంగురంగుల ముగ్గులు పెట్టేసుకొని లోపలికి వచ్చే లోపల ఇంకా ఈ టైం అయితే అయింది. ఇంకా శ్రీకృష్ణ పరమాత్మునికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యము అటుకుల పరమాన్నం అయితే చేస్తున్నానండి. atukulapayasam అని కూడా అనొచ్చు. ఇదండి అటుకులు అయితే ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా సేమియా కూడా తీసుకున్నానులేండి, దాంట్లోకే వేశాను. ఇదండి పెసరబ్యాళ్ళు తీసుకున్నాను అనమాట.
ఇక డ్రై ఫ్రూట్స్ అయితే ఇద్దండి ఇన్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. పెసరబ్యాళ్ళనైతే మనం పప్పు కదా ఉడికిస్తాం కదండి, అలాగా ఉడికిచ్చేసుకొని పక్కన తీసుకుంటే సరిపోతుంది. ముందు పెసరబ్యాళ్ళనైతే ఇద్దండి ఈ విధంగా ఒక 2-3 సార్లు అలాగా క్లీన్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది కదండి. ఇదండి బ్యాళ్ళనైతే ఇక్కడ నీట్గా 2 సార్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా కిచెన్లో అయితే ఓపిక్గా ఒక్కొక్క పని అయితే చేసుకుంటూ ఉంటానండి. కాళ్ళు నొప్పిస్తే ఇంకా స్టూల్ ఉంటుంది కదా, దానిపైన అయితే కొద్దిసేపు అలా కూర్చుంటుంటాను. 2 సార్లు వాష్ చేసిన తర్వాత ఇద్దండి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసేసి, ఎందుకంటే పప్పు మనకి ఎట్లుంటుందండి, పప్పు పప్పే పక్కకు తీసేసుకుంటానమాట. ఇదండి స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ పాయసం చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంక ఈ పాయసం కోసం ప్యాకెట్ పాలు కూడా తెప్పించాను అనమాట. మాకు నార్మల్గా ఇంట్లోకైతే పాలు వస్తాయి, అవి కాకోకుండా ప్యాకెట్ పాలు తెప్పించానండి. అవి అయితే మరీ చిక్కగా ఉంటాయి కదా, బాగుంటాయి అని చెప్పేసి పాయసం ఎప్పుడు చేసినా కూడా ప్యాకెట్ పాలు అయితే తెప్పిస్తానండి. ఇదండి పాలు కూడా ఒక సైడ్ అయితే కాంచేసుకున్నాను. ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని మీకు ఇక్కడ నెయ్యి చూపిస్తున్నాను. తర్వాత పప్పు కూడా ఉడకబెట్టుకొని ఇదండి పక్కకు తీసి పెట్టుకున్నాను అనమాట. ఇదండి ఇంత క్వాంటిటీ వచ్చింది, పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇక మాకు పాలు పోస్తారు కదా, ఆ అన్నని నెయ్యి అడిగాను అనమాట. ఆయనకేదో పెళ్ళి ఉందని చెప్పేసి ఆయన ఇవ్వలేదు. ఇక మా స్కూల్లో పేరెంట్స్ ఉంటారు కదండి, వాళ్ళతో అయితే పోయించుకున్నాను. వాళ్ళకైతే ఎనుములు ఉంటాయండి, ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సిందే కదా. ఒక కాల్ కేజీ ఉంది అని చెప్తే తీసుకొని రమ్మని చెప్పాను. స్కూల్ దగ్గరికే తెచ్చిచ్చారండి, బాగుందనమాట నెయ్యి. ఇక ఇంట్లో అయితే కాంచడం లేదండి, బయటే తెప్పిస్తున్నాను అనమాట. ఇదండి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి కూడా ఎవరితో అంటే వాళ్ళతో తీసుకోకుండా మనకు తెలిసిన వాళ్ళు అయితే స్మెల్ రాకుండా మంచిగా ఉంటుందండి. ఇక కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తున్నాను ఇందులోకి. ఇంకా నైవేద్యంగా అటుకులు కొద్దిగా బెల్లం పెట్టినా సరిపోతుంది, లేదా ఇలా అటుకులతో పాయసం చేసినా కూడా మంచిదే అన్నమాట. ఇదండి కొద్దిగా వేగుతూనే ఇందులోకి అటుకులు కొద్దిగా సేమియా అనమాట. వీటిలోనే కొద్దిగా రోస్ట్ అయ్యేటట్టుగా చూడండి ఎలా వేయిస్తున్నానో, ఇలా చేసుకోవాలన్నమాట. చాలా టేస్ట్ అయితే ఉంటుందండి, బాగా కమ్మగా ఉంటుంది. ఇదండి. ఆ తర్వాత ఉడికించుకున్నటువంటి పెసరపప్పు అండి. ఇదండి బాగా మెత్తగా మెదుపుకోకుండా ఇదండి ఇలాగైతే ముద్దలాగా దీన్ని కూడా నెయ్యిలో కొద్దిసేపు అలా వేయించిన తర్వాత ఇంకా పాలైతే పోసేసుకోవాలా. ఇక పాలైతే ఆల్రెడీ కాంచి పక్కన పెట్టేసుకున్నాను, వాటిని ఇందులోకి వేస్తానండి. ఇక పాయసం అయితే మరీ ఎక్కువ క్వాంటిటీ అయితే చేయట్లేదండి, కొద్దిగానే చేస్తున్నాను. కాంచి చల్లార్చినటువంటి పాలనైతే దొండి ఇందులోకైతే వేస్తున్నాను ఇక్కడ.
ఇదిగోండి, వీటన్నిటిని ఇలాగ వేసి కొద్దిసేపు అలాగ పాలలో ఉడికేటట్టుగా చూసుకొని ఇంకొద్దిగా వాటర్ అయితే వేస్తానండి. ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవాలా. ఇవి ఎందుకంటే ప్యాకెట్ పాలు బాగా చిక్కగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంకొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తాను. అటుకులు పాలలోను తర్వాత నెయ్యిలోను బాగా వేయించినాం కదండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది పాయసం. ఇదిగోండి, కొద్దిగా వాటర్ అయితే వేస్తాను ఇంకా కొద్దిగా. ఇక మా ఇంటికి కొద్దిగా దగ్గరలోనే శ్రీకృష్ణుని టెంపుల్ ఉందండి. అర్లీ మార్నింగే చాలా బాగా చేస్తారనమాట పూజ. ఉట్టిని కొట్టడం అలాగనమాట. కలర్స్ అన్నీ పూసేసుకొని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఏమంటే ఇంకా నిన్నంతా నీరసంగా ఉంది కదా, అందుకనే టెంపుల్కి అయితే ఈరోజు వెళ్ళలేదండి. ఇక పాయసంలోకి ఎన్ని వాటర్ కావాలో అన్ని అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. ఇక పాల గిన్నెలోకే వాటర్ అయితే పట్టుకున్నాను కాబట్టి ఆ కలర్ అయితే ఉన్నాయి. ఇక్కడ వాటర్ మనకి ఎన్ని కావాలో అన్ని అయితే వేసుకోవచ్చండి. ఇంకా పప్పు కూడా వేసాం కాబట్టి కొద్దిగా చిక్కగా అవుతుంది కాబట్టి ఇంకొద్దిగా వాటర్ అయితే కలుపుకోవచ్చు. ఇక ప్రతి ఇయర్ కూడా టెంపుల్కి అయితే వెళ్తుంటండి. అన్నదానం కూడా చేస్తారనమాట. వెళ్ళిన వాళ్ళు మధ్యాహ్నము భోజనం కూడా అక్కడే చేసి వస్తారు. టెంపుల్ కూడా బాగా రద్దీగా ఉంటుందండి. మాకు ఈ తాడిపత్రిలో ఏ పండుగ వచ్చినా కూడా టెంపుల్స్ దగ్గర అయితే చాలా బాగా జరుపుతారండి. కన్నులు విందుగా ఉంటుందన్నమాట. ఇక ఆ సందడి చూడడానికే వెళ్తానన్నమాట నేను అప్పుడప్పుడు టెంపుల్స్కి. ఇక పాయసంలో చూడండి ఎంత వాటర్ కావాలో అంత కదుపుతూ ఉన్నాను. ఇలా కలుపుతూ ఉన్నామంటే కింద అడుగు అంటకుండా చాలా బాగా ఉడుకుతుంది అనమాట. లిడ్ క్లోజ్ చేసి దొండి కొద్దిసేపు అలా ఉడికించిన తర్వాత మరీ కదుపుతున్నాను ఇక్కడ. ఇంకా ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమికి అయితే చిన్నపిల్లలందరికీ పంచలు కట్టించి ఎంత బాగా శ్రీకృష్ణుడిలాగా అలంకరణ చేసి, ఇక ఆడపిల్లలందరినీ కూడా రాధమ్మలాగా ఎంత బాగా అలంకరణ చేస్తారు కదండి. ఇందులోకి చూడండి పంచదార, తర్వాత వచ్చేసి కొద్దిగా ఇలాచి రెండింటిని వేసేసి మరీ కదుపుతున్నాను. ఇక పండగలు అంటే ఇంతే కదండి. ఇంటి ముందర ముగ్గులు పెట్టుకోవడం, ఇంట్లో పూజ చేసుకోవడం, ఇదండి ఈ విధంగా నైవేద్యాలు వండుకోవడం, మనము అందంగా అలంకరణ చేసి పిల్లల్ని కూడా బాగా అందంగా అలంకరణ చేసుకోవడం, టెంపుల్స్కి వెళ్ళడం ఇంతే కదండి. ఇదండి పాయసం కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ పైన నుంచి తీసేసి ఇదండి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేద్దామని ఇక్కడ పెడుతున్నాను. ఇంకా వేడిగా ఉందండి. ఇక ఒక బౌల్లోకి అయితే ఇదండి ఈ విధంగా అయితే వేస్తాను. అటుకుల పాయసాన్ని ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా బాగుంటుందండి టేస్ట్కి. అటుకులు హెల్త్కి ఎంతో మంచిది కదా. atukulapayasam ఎక్కువ మంది ట్రై చేయరండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. రెగ్యులర్గా మనము ఇదండి పెసరబ్యాళ్ళతోనో లేదా శనగబ్యాళ్ళతోనో చేసుకుంటుంటాం కదా, ఇలాగా పెసరపప్పు తర్వాత వచ్చేసి అటుకులు వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరే సూపర్ అంటారు తింటే. ఇదండి ఇలాగైతే ఉందన్నమాట పాయసం.
ఇంకా దేవుడికి నైవేద్యం తర్వాత పెడతాను. ఇంకా ఇంట్లోకి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మాను, తర్వాత వచ్చేసి చెనక్కాయ చట్నీ చేద్దాం అనుకున్నానండి. ఇంకా ఇవన్నీ ఫాస్ట్గా చేస్తున్నాను. ఒక సైడు చెనక్కాయ విత్తనాలు కూడా కంప్లీట్గా అయిపోయినాయని చెప్పేసి దొండి ఇక్కడైతే వేయిస్తున్నాను. ఈ కడాయిని ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నానండి. చాలా బాగుందన్నమాట. అడుగు మందంగా ఉండడం వల్ల చెనక్కాయ విత్తనాలు కొద్దిసేపు అలా వేయిస్తేనే బాగా రోస్ట్ అయిపోతున్నాయి. ఇక వంటంతా అయిపోతూనే ఎన్ని సామాన్లు ఉంటాయో అండి, అవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ఒకసారి కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నానంటే మరీ నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఆ విధంగా అయితే మెయింటైన్ చేస్తుంటాను నేను. ఇదండి చెనక్కాయ విత్తనాలన్నీ కూడా తొందరగా రోస్ట్ అయిపోతాయండి. ఇదండి ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇవన్నీ చల్లారే లోపల నేనైతే ఇంకా ఉప్మాకి ఆ తర్వాత వచ్చేసి చట్నీ చేద్దాం అనుకున్నానండి. చెనక్కాయ చట్నీ దాంట్లోకి రెండింటికి కట్ చేస్తున్నాను. ఇంకా టమోటాలు అన్నీ కట్ చేస్తున్నాను. ఆనియన్ ఒకటి వచ్చేసి ఉప్మాలోకి, ఇంకొకటి వచ్చేసి చట్నీలోకి. చట్నీలోకి ఎప్పుడు చిన్నగా ఏం కట్ చేయనండి, ఆనియన్ని కొద్దిగా పెద్ద సైజే కట్ చేసుకుంటాను. ఉప్మాలోకి మాత్రం ఇద్దండి నిలువుగా అలాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇంక ఇలా పండగ వచ్చినప్పుడు ఇంకా ఎక్స్ట్రా రెసిపీస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇదండి ఇలాగ ఉప్మా చేసేసి చట్నీ చేసి పక్కన పెట్టేసుకుందాం అనుకున్నా. కొద్దిగా ఒట్టిమిరపకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, తర్వాత వచ్చేసి ఆనియన్, ఇంకా కొద్దిగా ఆయిల్ అండి. ఊరికి జస్ట్ అలాగ రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే చల్లారిపోతాయి. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి ఈ చట్నీ. చట్నీలు మీకు రకరకాలుగా చూపిస్తుంటాను. ఇది ఒక టైప్ ఆఫ్ చట్నీ. ఎక్కువసేపు కూడా వేయించాల్సిన అవసరం లేదు. ఇక అన్నీ బాగా చల్లారనిచ్చి దొండి కొద్దిగా చెనక్కాయ విత్తనాలు అయితే వేస్తున్నా. వేయించినవన్నీ వేసుకోనండి. ఇంకా మిగిలిన వాటిని ఒక సీసాలో అయితే స్టోర్ చేసుకుంటా ఉంటాను. ఇవి కూడా బాగా చల్లారినాయి. అన్నిటినీ ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చింతపండు కొద్దిగా వేస్తానండి, కొత్తిమీర కొద్దిగా వేస్తాను. తర్వాత ఉప్పు వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈరోజు అయితే పోపు కూడా ఏం వేయట్లేదు. ఇదండి చింతపండు అంత క్వాంటిటీ. ఇంకా తర్వాత వచ్చేసి ఉప్పు ఇంత. ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ చట్నీలోకి టమోటా కానీ లేదా కొబ్బరి కానీ అలాగ ఏం వేయలేదండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. గ్రైండ్ చేసుకున్న దాన్ని అంతా కూడా ఒక బౌల్లోకి అయితే దొండి ఈ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇంక ఈ చట్నీ రాగి సంగట్లో కూడా చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. కొద్దిగా వాటర్ని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదండి చట్నీ అయితే ఇలాగుంది. ఇంకా తర్వాత ఉప్మా అయితే చేస్తున్నానండి ఇక్కడ. ఇంకా రెసిపీస్ చేసేసి శ్రీకృష్ణుని ఫ్రేమ్కి పూలమాల కట్టాలండి, ఇంకా ఆ పని ఉందన్నమాట. ఇదండి ఆయిల్లోకి కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసేసి కరివేపాకు అయితే వేస్తున్నాను ఇక్కడ.
మార్నింగ్ కిందకి వెళ్ళింటే ఇంకా మా హస్బెండ్కి కొద్దిగా ఎక్కువగానే పూలు కోసుకొని రమ్మని చెప్పాను అనమాట, మాల కూడా కట్టుకోవచ్చని. ఇంకా పూల చెట్టు అయితే పెద్దగా ఉందండి, గన్నర పూల చెట్టు. ఇక మాల కట్టుకోవచ్చు అని చెప్పేసి కొద్దిగా ఎక్కువగా తీసుకురమ్మన్న పూలు. ఇదండి ఆనియన్, టమోటో, తర్వాత పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇదండి వాటర్లో బాగా ఉడికినాయంటే ఆనియన్స్ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఉప్మా. గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నానండి. ఇక చాలామంది ఇళ్ళల్లో శ్రీకృష్ణుని స్టాచ్యూ ఉంటుంది కదా, ఇంకా దానికైతే అలంకరణ చేస్తారు కదండి. నా దగ్గర లేదనమాట. నా దగ్గర ఒక మంచి ఫ్రేమ్ ఉంది శ్రీకృష్ణుంది. ఇంకా దాన్ని నీట్గా తుడిచేసి బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా దాన్ని డెకరేట్ చేద్దామని చెప్పేసి పూలమాల అయితే కట్టేది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. కొద్దిగా ఉప్పు కూడా వేసిన తర్వాత ఇదండి ఈ విధంగా లిడ్ అయితే క్లోజ్ చేసినాను. గోధుమ రవ్వ ఉప్మా అండి ఇది, అందుకనే గోధుమ రవ్వ ఇంత తీసుకున్నాను. ఇదండి లావు రవ్వతో ఉప్మా చేసుకున్నామంటే హెల్త్ కూడా మంచిది కదండి. ఎక్కువగా మా ఇంట్లో ఇదే వాడతానమాట. ఇదండి ఉప్మా అంటేనే చాలా త్వరగా అయిపోతుంది కదా. ఇక పూజ కూడా ఇంట్లో ఉంది కాబట్టి ఇంకా ఇలాగ సింపుల్గా రెసిపీస్ చేసేసుకున్నామంటే ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. బాగా టైర్డ్గా అనిపించదు కదా, చాలా త్వరగా అయిపోతుంది కదా ఈ రెసిపీ అయితే. అందుకని ఇదండి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఒక సైడ్ అయితే పాయసం రెడీ అయిపోయింది, చట్నీ రెడీ అయిపోయింది, తర్వాత ఉప్మా కూడా రెడీ అయిపోయింది. మీకైతే చూపిస్తున్న వంట ఎలా చేస్తుంటానో చూడండి. నేను 1 by 1 1 by 1 ఇలాగ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అన్ని రెసిపీస్ మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఇదండి ఇలాగైతే రెడీ అయిపోయినాయి. ఇక ఉప్మా అయితే మాకు బ్రేక్ఫాస్ట్గా చేసేసినానండి. ఇంకా శ్రీకృష్ణునికి నైవేద్యంగా అటుకుల పాయసాన్ని అయితే తయారు చేసేసాను. ఇదండి శ్రీకృష్ణునికి మాల కట్టాలి కదా, దానికోసం ఒక సూది దారం తీసుకొని గన్నర పూలన్నీ చూడండి ఇలాగ కూర్చుతున్నాను. చాలా ఈజీగా కట్టచ్చండి మాల, చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇంకా ఫ్రెష్గా ఉండేటువంటి మన గార్డెన్లో పూసినటువంటి పూలతో ఇలా కట్టామంటే ఎంతో అందంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది కదండి. మాల కూడా చాలా త్వరగా కట్టచ్చండి. ఇదండి ఒక్కొక్క పువ్వు తీసుకొని ఈ విధంగా సూదికి గుచ్చడము చూడండి. మాల అంతా అయిపోయిన తర్వాత ఇదండి ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇదండి ఎంత బాగుందో కదా చూడండి, ఇలా కట్టాను. ఇంకా కొద్దిగా కట్టేసిన తర్వాత దేవుడికి ఎలా వేస్తానో చూపిస్తాను. ఆ తర్వాత ఇక్కడైతే పూజ చేస్తున్నా. ఇక శ్రీకృష్ణుని ఫ్రేమ్ వచ్చేసి దేవుడి గదిలో పెట్టలేదండి. ఇదండి ఎక్కడ పెట్టానో అది కూడా మీకు చూపిస్తాను. హారతి ఇచ్చిన తర్వాత ఈ విధంగా భక్తితో అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని చెప్పేసి దేవుణ్ణి ఎంతో భక్తితో మొక్కున్నానండి. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదండి టెంకాయ కూడా ఇక్కడ కొట్టేశాను. ఇక్కడ కూడా దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇదండి శ్రీకృష్ణుని ఫ్రేమ్ ఎక్కడ పెట్టానో మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ అలంకరణ చేస్తున్నాను. ఇదండి కట్టినటువంటి మాలని ఇదండి ఇలాగా ఎంత బాగుందో కదా.
మందారాలు, తర్వాత కొద్దిగా గన్నర పూలు ఉన్నాయి. ఆ తర్వాత వచ్చేసి నందివర్ధనం ఉంది కదండి, దాన్ని కూడా పెట్టేసి ఇదండి శ్రీకృష్ణునికి అరటి పండ్లు, ఆ తర్వాత అటుకులు, బెల్లం, అటుకులతో చేసినటువంటి పాయసాన్ని నైవేద్యంగా పెట్టేసిన తర్వాత ఈ విధంగా దీపము, తర్వాత ధూపము. మా ఇంట్లో అయితే ఈ విధంగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నామండి. ఇక్కడ చూడండి ఎంత బాగా అలంకరణ చేసినానో, ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి నాకుండంతలో ఈ విధంగా అందంగా అలంకరణ చేసుకొని భక్తితో పూజ చేసుకున్నానండి. ఆ తర్వాతనే మేము breakfast అయితే చేసినాము. ఇంకా ఉప్మా, తర్వాత చట్నీ అయితే ఇక్కడ సర్వ్ చేస్తున్నాను. ఆ తర్వాత పాయసం కూడా దేవుడికి పెట్టాను కదా, తర్వాత నేను ఇంకా మా హస్బెండ్కి ఇద్దరికి ఈ విధంగా సర్వ్ చేసుకొని ఇంకా ప్రశాంతంగా కొద్దిసేపు టీవీ పెట్టుకొని చూడొచ్చు అని చెప్పేసి ఇదండి atukulapayasam ఇలా ఉంది. తర్వాత ఉప్మా చట్నీ. మీ ఇంట్లో ఏం breakfast చేసుకున్నారో, తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, తర్వాత ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ అయినటువంటి మరిన్ని రెసిపీలతో, తర్వాత మరిన్ని వ్లాగ్స్తో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. మీరు ఇచ్చేటువంటి లైక్స్, తర్వాత సబ్స్క్రైబ్స్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందండి. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి పాయసం. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. Thank you అండి. Thanks for watching.